Hi friends, welcome to hànshu channel. ఈరోజైతే మీకు మీ వెహికల్స్, మా వెహికల్స్ చూపిస్తాను. చేద్దామా? చూసేద్దాం. వెహికల్ ఇది నా కార్ ఫ్రెండ్స్. చిన్నప్పుడు మా అమ్మలు కొన్నారు. ఇది ఫస్ట్ టైం మా తమ్ముడిది. ఈ జీపు ఇలా పోయిద్ది పోయిద్ది, ఏం కాదు అసలు. నా చిన్నప్పుడు వాకర్ చూద్దామా? ఇప్పుడు మానేసిన నేను, మా తమ్ముడికి ఇస్తున్నా. బొమ్మలు ఉన్నాయి, బొమ్మలు ఉన్నాయి, నంబర్స్
చెప్పు మీ దగ్గర.
ఉందా ఫ్రెండ్స్? ఇలాంటిది ఇవన్నీ ఉన్నాయా ఫ్రెండ్స్?
నెక్స్ట్.
ఫస్ట్, సెకండ్ది, థర్డ్ది. ఇది మా తమ్ముడి సైకిల్. మా ఇంకా ఉంది. ఇక్కడ కింద వస్తారా, ఇట్లా వచ్చింది. ఇది కార్ లాంటిది, ఇలా ఉంటుంది. ఇక్కడ పాపలు కూర్చోవచ్చు, బాబులు కూడా కూర్చోవచ్చు. సెకండ్, థర్డ్ది పండ సైకిల్. సెకండ్ది ఆ పండ సైకిల్. ఇది నా బర్త్డే అప్పటి నుంచి కొంటూ నా ఫేవరెట్ వాకర్. ఫుల్ ఆడుకుంటే ఎక్కి చూపిస్తాను ఫ్రెండ్స్. నీళ్ళు ఉన్నాయి. కార్ది. సెకండ్ నా సైకిల్. పింక్ కలర్. బెల్లు చూడతామా? బెల్లు ఇదిగోండి ఫ్రెండ్స్.
నా
ఫేవరెట్ సైకిల్. వెనకాల రెండు ఫ్రెండ్స్, వెనకాల ఇది ఉంది. రెండు గాలి ఇట్లా ఎగుస్తే దీన్ని పెట్టుకోవచ్చు. నేను ఎక్కుతున్నాను చూడండి. ఇట్లా సీట్ ఉంది, ఇంకో సీట్ ఎక్కించుకొని పోవడానికి, కూర్చోవడానికి ఇలా. నా పాట చూడు, నా పాట చూడు, నా పాట నాటు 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 నీర నాటు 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 గిట్ల నాటు నాటు. బాగుందా? దీనికి స్టాండ్ లేదు ఫ్రెండ్స్, ఇట్లా ఉంచేద్దాం, ఇలా వద్దాం. అన్న సెకండ్ బూమ్ బూమ్ చూద్దామా? బూమ్ బూమ్ ఎట్లా నడుస్తుందో చూద్దాం. బాయ్ ఫ్రెండ్స్, నేను ఊరెళ్ళొస్తా. సరే. బాగుందా ఫ్రెండ్స్? లైన్లో పెట్టేస్తా. కారు, చిన్నప్పుడు ఆడుకునే కారు, జీబు, వాకర్. నేను ఆడుకొని మా తమ్ముడికి ఇచ్చేసిన ఫ్రెండ్స్. ఇది మా తమ్ముడు సైకిల్. బాగుందా? ఫుల్ ఆడుకుంటాడు మా తమ్ముడు. ఇది నా ఫేవరెట్ పాండా సైకిల్ ఫ్రెండ్స్. ఇది నా సైకిల్. బాగుందా? ఇది నా బూమ్ బూమ్. బాగుందా? నా వెహికల్స్ నచ్చినాయా ఫ్రెండ్స్ మీకు? కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద hànshu ఛానల్స్ వస్తాయి. ఎవ్రీ వన్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వీడియోస్ ఇట్లా తీస్తూ ఉంటాను friends. Bye bye, I love you.